sangareddy లో prajapalana దినోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలో రాష్ట్ర వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ, జిల్లా కలెక్టర్ పి pravinya, జిల్లా SP Paritosh Pankaj, TGIIC chairperson Nirmala Jaggareddy పాల్గొన్నారు. prajapalana దినోత్సవంలో భాగంగా ముందుగా మంత్రి దామోదర్ రాజనర్సింహ అమరవీరుల స్తూపానికి పూలమాలలు సమర్పించి telangana అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. తదుపరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసు బలగాల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రగతి నివేదికను చదివి ప్రజలకు తెలియజేశారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా జిల్లా స్థాయిలో జరుగుతున్న పనులను వివరించారు. జనాభ్యుదయాన్ని కాంక్షిస్తూ telangana prajapalana దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికీ శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీమతి ఆర్డి మాధురి గారికి, ఆర్డీఓ గారు శ్రీ ఆర్ పాండు గారికి.
prajapalana దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి prajapalana వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన telangana సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ 17 telangana చరిత్రలో కీలకమైన రోజు. telangana ప్రాంతము భారత యూనియన్లో చేరి prajapalana మొదలైన నేటికి 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేడు ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి telangana అభివృద్ధికి నాంది పలికింది. అప్పటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దింపడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు. 1948 సెప్టెంబర్ 17 సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరతానని ప్రకటించారు. ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో prajapalana ప్రారంభమైంది. ప్రస్తుతం telangana రాష్ట్ర ప్రభుత్వ prajapalana లో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను.
ఇందిరమ్మ ఇల్లు. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు sangareddy జిల్లా యందు 14,538 మంది లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు చేయగా, అందులో 7,429 ప్రారంభం కాగా, అందులో 2,039 పూర్తి అయినవి, మిగిలినవి వివిధ దశల్లో ఉన్నవి. ఇందుకు గాను 46 కోట్ల రూపాయలను లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఈ విద్యా సంవత్సరానికి 59 ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రారంభించుకుంటున్నాము. ఇందుకోసం 1,80,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇటీవలే sangareddy లో 186 కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల భవనం ప్రారంభించడం జరిగింది. 273 కోట్ల నిధులతో sangareddy లో 500 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది. సన్నబియ్యం జిల్లాలో మొత్తం 846 చౌకధర దుకాణాల ద్వారా 4,10,652 తెల్ల రేషన్ కార్డులు, 26,078 ఎంతో.